ఫ్రెండ్స్ అందరికీ నేను మీ శ్రావణి. శివయ్యకి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు నేను ఎలా చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎన్ని దీపాలు కావాలో అంత పిండి తీసుకొని అందులో కొంచెం తురిమిన బెయ్యి బెల్లం మరియు ఆవు పాలు, ఆవు పాలు ఉంటే పోసుకోండి ఫ్రెండ్స్. బెల్లం ఎందుకంటే ఇవి మనం దీపారాధన కొండెక్కాక మనం వీటిని నీళ్ళల్లో కానీ చెట్లలో వేస్తాం కదా, పక్షులు కానీ బర్డ్స్ కానీ, అది రెండు ఒకటే, బర్డ్స్ చీమలు అవి తినడానికి కొంచెం వాటికి తీయగా ఉంటుందన్నమాట. అందుకని బెల్లం వేస్తామన్నమాట. స్వామివారికి కూడా ఎంతో ఇష్టం కదా బెల్లం, విష్ణుమూర్తి కానీ శివయ్యకి కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఉండలు లేకుండా స్మూత్గా కలిపి పెట్టుకొని కాసేపు ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టారనుకోండి, చక్కగా మెత్తగా అవుతుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. చూసారా, చక్కగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు రౌండ్స్ బాల్స్ లాగా చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా మనం పూరీలు చేసేటప్పుడు బాల్స్ని ఎలా చేతిలో వేసుకొని గుండ్రంగా అంటామో అలా చక్కగా చేతిలో కొంచెం నువ్వుల్లోనే కానీ కొంచెం ఆవు నెయ్యి అయినా వేసుకొని మీరు చక్కగా నున్నగా ఇలా రౌండ్గా అంటే చక్కగా ఇలా నున్నగా వస్తాయన్నమాట. ఇలా బాల్స్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది గుంట గంట ఫ్రెండ్స్, మీకు రౌండ్ రావడానికి చేత్తో కూడా అనుకోవచ్చు. నేను ఈజీగా ఎలానో చూపిస్తున్నాను. అంటే ఇది దీంతో మీరు చికెన్ వంట చేస్తారు అంటారేమో, గుంట గంటలతో మనం చికెన్ నాన్ వెజ్ చేయం కాబట్టి పెట్టుకోవచ్చు, ఓకేనా? ఈ బ్యాక్ సైడ్ కూడా కొంచెం నువ్వుల నూనె రాసుకోండి, అతుక్కోకుండా ఉంటుంది పిండి. మీరు ఆ రౌండ్ని ఆ బాల్ని, బియ్యపిండి బాల్ని చేతిలో పట్టుకొని చక్కగా ఇలా నొక్కారనుకోండి, మీకు ఇలా చక్కగా రౌండ్ వస్తుంది. దాన్ని మళ్ళీ నీట్గా మనం రౌండ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా ఫ్రెండ్స్, ఇలా గరిటె పెట్టి చక్కగా గుండ్రంగా అన్నారనుకోండి, ఇలా షేప్ వస్తుంది రౌండ్గా. దాన్ని మళ్ళీ మీరు చక్కగా సెట్ చేసుకుంటే మీకు దీపం రెడీ అయిపోతుంది, పిండి దీపం. నేను మీకు చూపించడానికి ప్లేట్లో ఉన్న ఉండని అలా అన్నాను, కానీ మీరు చేతిలో పట్టుకొని అనండి, అప్పుడే షేప్ మీకు కరెక్ట్గా వస్తుంది రౌండ్గా. చిన్న దీపాలు చిన్న గరిటతో అనమాట, చిన్న గుంట గంటతో అంటే ఇలా వస్తాయి మీకు. ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు చక్కగా. చూసారు కదా ఫ్రెండ్స్, మన దీపాలు రెడీ అయిపోయి. చిన్న దీపాలేమో ఇలా చిన్న గంటతో అన్నాను, పెద్ద దీపాలు ఇలా పెద్ద గంటతో గుండ్రంగా చేసుకుంటే వచ్చేస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, శివయ్యకి ఎంతో ఇష్టమైన శివనామంతో శివనామంతో పిండి దీపం. గోవిందుల వారికి ఎంతో ఇష్టమైన గోవిందనామంతో పిండి దీపం. ఓం శివోహం ఓం శివోహం శంభనాథేశ్వరం శివో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పూజ అయిపోయింది ఫ్రెండ్స్, పూజ అయిపోయాక తీస్తున్నాను. ఇదిగోండి శివయ్య.
శివయ్య తండ్రి, అదిగో శివయ్య తండ్రి. శివయ్యకి ఎంతో ఇష్టమైన పిండి దీపాలతో దీపారాధన. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే subscribe. Thank you so much friends. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.